హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు సంతలో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో అయితే మనం ఉన్నాం. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, ఈ వారం వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద మేకపోతులు అనేది ఉన్నాయి. అవి కూడా రేట్లు ఏం చెప్తున్నారు ఒకసారి మేకపోతుల రేట్లు చూపిస్తాను. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. అంటే ఒక పది నెలలు, సంవత్సరం దగ్గర దగ్గర సంవత్సరం పొట్టేలు అనేది. అన్న వస్తా, మీ దగ్గర కూడా వస్తానా? సంవత్సరం పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక గుంటూరు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఆ గుంటూరు పొట్టేళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు, ఈ పెద్ద పొట్టేళ్ళు అంటే మనకి ఒక పది నెలలు పని ఒక సంవత్సరం ఆ ఏజ్ పొట్టేళ్ళు అనేది ఏం చెప్తున్నారు, అసలు మార్కెట్ ఎలా ఉందనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ప్రతి వారం వచ్చి చూస్తున్నాం మనం, ప్రతి వారం చూస్తున్నాం. ఆ వారం వారం రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఈ వారం ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి ఏమైనా కొనుగోలు జరిగాయా, రేట్లు ఏదైనా ఎక్కువ చెప్తున్నారా? ఈ చాలా మందిని అడిగే రేట్లు అయితే ఈ వారం ఎక్కువ చెప్తున్నారంట. ఎందుకంటే నెక్స్ట్ బక్రీద్ దసరా వారం వస్తుంది కాబట్టి కొద్దిగా మార్కెట్లో రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు అంటున్నారు. సరే, రేట్లు ఎలా చెప్తున్నారు ఏందనేది మీకు లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా తెలుసుకుందాం. మేకపోతులు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి తర్వాత లాస్ట్లో ఆ నెల్లూరు జుడిపి పొట్టేలు చూపించుకొని వచ్చిన తర్వాత మేకపోతుల రేట్లు అడతాను. తర్వాత గుంటూరు పొట్టేలు చూపిస్తా. ఇంకా మనకి గొర్రెలు వీడియో ఉంది. ఈ రెండు వీడియోలు తీస్తే వీడియోలు అనేది కంప్లీట్ అయిపోతుంది. టైం మనకి పది గంటలు కావస్తుంది. ఇప్పుడు టైం మనకి పది గంటలు కావస్తుంది. ఈ టైంలో కూడా చాలా వరకు పొట్టేలు అనేది ఆగిపోయి ఉన్నాయి. అసలు ఎలా ఉంది అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకే, నెల్లూరు జుడిపి పొట్టేలు చూస్తే తర్వాత మేకపోతులు అనేది తెలుసుకుందాం, రేట్లు ఏం చెప్తున్నారు అనేది. ఇక్కడైతే మనకి పెద్ద సంవత్సరం దగ్గర దగ్గరగా సంవత్సరం పొట్టేళ్ళు అవతల అవతల ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో, ఆరు నెలలు ఏడు నెలలు మధ్యలో ఉన్నాయి మన బాబాయ్. ఏం బాబాయ్ కొన్నావా అమ్మేటి బాబాయ్? బాగున్నా. తెలుసు నిన్నగా. ఏ ఊరు చెప్పా? తెగచర్ల. తెగచర్ల. ఏ మనబోటి మనబోటి వాళ్ళు. ఎన్ని ఎన్ని వేసుకొచ్చావా? ఇవి కూడా మనయేనా? పెద్ద పొట్టేళ్ళా? ఇవి కూడా మనయేనా? ఆహా, ఏమి ఏం చెప్తున్నావు అయ్యా ఈ ఈ పిల్లల జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. అడగలా ఎవరు? రేట్ లేదు, మార్కెట్ లేదు. ఎంత అడుగుతున్నారా? ఇరవై రెండు అట్ట అడుగుతారు. అంతేలే, ఈ ఏజ్ పిల్లలు అదే రేటుకి అడుగుతున్నారులే. ఓకే, ఇవి వచ్చేసి మనకి పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. Six months seven months age అనేది లైవ్ వెయిట్ ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై నుంచి అంటే ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోల మధ్యలో ఇరవై ఐదు కిలోలు అనేది మ్యాక్సిమం లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై ఐదు వేలుగా చెప్పారు, ఇరవై రెండు వేలకి అలా అడుగుతున్నారంట. ఓకే, ఈ పొట్టేలు కూడా మనకి దగ్గర దగ్గర సంవత్సరం ఉంటుంది. ఇటు వయసా? సంవత్సరం పైన ఉండే ఇటుక. ఏం చెప్తున్నావు జత?
జత నలభై వేలు, పొట్టేలు ఇరవై వేలు చెప్తున్నావు. ఓకే అన్న, ఈ కట్ట అనేది మనకి పదిహేను పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి సంవత్సరం పైన అనేది ఉన్నాయంట. ఇవి కూడా మనకి రేటు కొంచెం ఎక్కువగానే, ఒక పొట్టేలు ఇరవై వేలు అనేది చెప్తున్నాడు ఆయన. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా నలభై నుంచి నలభై ఐదు కిలోలు, దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. పొట్టేలు అనేది మాత్రం ఇరవై వేలుగా చెప్పాడు ఆయన. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా లోపల కట్టలు ఉన్నాయి చాలా వరకు, ఆ కట్టల దగ్గరికి వెళ్దాం. ప్రతి వారం వస్తున్నాయి ఆ కట్టలు, సేల్ అవ్వడం లేదు. ఇక్కడైతే కొంచెం అక్కడక్కడ కామెడీ అనేది కూడా ఉంటుందన్న, ఎందుకంటే ఇక్కడ డైలీ ఓన్లీ వీడియోస్లో రేట్ అడగడం, రేట్ చెప్పడం కాదు, అక్కడక్కడ మధ్యలో మన వాళ్ళు ఒక కామెడీ కానీ ఒక జోక్ వేస్తే చూసేవాళ్ళు అట్లా నవ్వుకుంటారు, కామెడీగా వెళ్ళాలి. అంతేగాని మనం సీరియస్గా రేట్లు అడగడం, సీరియస్గా చూపిస్తే ఎవరు కొనరు. ఇక్కడ చూడండి, టైం మనకి పది గంటలకు వస్తుంది. చాలా వరకు పొట్టేళ్ళు అనేది అయితే ఆగిపోయి ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకి కామెడీ కోసం వెనకాల వేరే అక్క ఉంది, అయితే ఆ అక్కతో మళ్ళీ కామెడీ పడదాం. అన్నా ఏమన్నా మార్కెట్ ఏంది ఈరోజు అన్ని పునుకోబెట్టేస్తున్నారా? లేదు, మార్కెట్ భలే ఉందా?
బాగుంది మార్కెట్, భలే ఉంది మార్కెట్, భలే ఉంది, ఆనందంగా.
ఎట్ట మాట్లాడిందంటానా?
ఆ?
అమ్మక బాగుందా?
అదే నువ్వు అర్థం చేసుకోవాల్సింది.
నేను అర్థం, నాకు తెలుసు కదా వారం వారం ఎలా ఉంటుందో. ఇంకా ఈ వారం ఎలా ఉంది?
ఈ వారమే బాగుండేది.
ఇంకా బాగుందంటవా?
ఆ.
ఇంకొకే, ఇంక నాకు అర్థమే కదా, జనాలు కూడా అర్థం చేసుకుంటారు.
అది
ఓకేనా, ఇంకా అర్థమైంది కదా, బాగుంది అంటే ఇంకెలా ఉందో మీకు అర్థం చేసుకోండి, రివర్స్ అర్థం చేసుకోండి. పొట్టేళ్ళు అయితే చాలా వరకు నెల్లూరు జుడిపోయినది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. అడిగే వాళ్ళు కూడా లేరే అనుకుంటా నాకైతే. పొట్టేళ్ళు వచ్చి అడిగే బేరం అడిగే వాళ్ళు కూడా లేరు.
అడుగుతాండ్రు తక్కువ.
ఒకటి అరవై అడుగుతున్నారు, అడిగినా కూడా రేటు తక్కువ అడుగుతున్నారు. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
నలభై.
నలభై. ఏం చెప్పను? ముప్పై రెండు వేలు. అన్న ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా ఎవరైనా కావాలంటే మీకు? ఏ ఊరు?
ఆ మనిషి మాట్లాడు.
మాది బద్వేల్.
బద్వేలా మైదుకూరన్నా?
బద్వేల్ బద్వేల్ మాది.
బద్వేల్. చెప్పు నెంబర్ చెప్పు.
Nine one double zero seven zero one zero three five.
Nine one double zero seven zero one zero three five. బద్వేలా?
Badvel.
Kadapa Badvel. ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం మనకి టోటల్ నలభై పొట్టేలు వేరే వచ్చేసి మనకి నలభై పొట్టేళ్ళు, ఎయిట్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, ఎనిమిది నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా, ముప్పై ముప్పై ఐదు కిలోలు అనేది ముప్పై ముప్పై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్న నెంబర్ చెప్పాను, కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. ఇవి జత వచ్చి మనకి ముప్పై రెండు వేల. ఓకే, ముప్పై రెండు వేలుగా పదహారు వేలు అనేది చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ చేసుకుంటే మనకి ముప్పై వేలు లోపల, అంటే ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ అనేది బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. అక్కడ అక్క కనిపిస్తుంది, ప్రతి వారం వస్తుంది, వెనకపోతుంటుంది ఆమె. ఆమె ఈ వారం ఎలా ఉందో మార్కెట్, ఆమె దగ్గర ఒక పొట్టేలైనా కొన్నారో లేదో చూద్దాం. ప్రతి వారం, నిన్న వారం అయితే ఆ రేట్ అయితే చెప్పలేదు మనకి, ఈ వారం రేట్ అయినా చెప్పొద్దో లేదో చూద్దాం.
ఎందుకంటే అంటే కామెడీ అంతేనా, ఏమనుకోవద్దు. ఆమె మాట్లాడుతుంటుంది, మనం రేట్ అయితే అడగతాం. నిన్న వారం ఆ రేట్ అడిగినా నేను చెప్పను పోవనింది, అంతకుముందు వారం అడిగే వాళ్ళే లేరు అనింది. మూడో వారం ఇది, మూడో వారం మళ్ళీ వేసుకొచ్చింది. ఆ అమ్మినట్టే ఉన్నాయి పొట్టేళ్ళు. అక్క పొట్టేళ్ళు అమ్మిన నువ్వా?
అమ్మినా, అమ్మేసిన.
లేదు, అంత ముందు వారం వచ్చినప్పుడు అడిగే వాళ్ళే లేరు నువ్వు. నిన్న వారం నాకు రేటు చెప్పలా, ఈ వారం తగ్గినాయి. అంటే ఇంటికాడ పెట్టొచ్చినావా అమ్ముకున్నావా?
ఇంటికాడ పెట్టొచ్చిన ఆరు పొట్టేళ్ళు.
అంతేనా? ఆరు పొట్టేళ్ళు అమ్ముకున్నావు అటైతే నువ్వు.
ఓరిని పాపం
అడిగే వాళ్ళే లేరైతే.
అడిగేటోళ్ళు ఒక్కటి కూడా అమ్మలా.
ఒకటైనా అమ్మలా ఈరోజు నిజం చెప్పా. నీకు నీ కాడికి నేను రాను రేపు వారం కూడా.
అడుగు నేనంటే నీకు
ఏమో అమ్మలేదా? ఏంది అసలు ఎట్టై ఎట్టై పడిపోయింది మార్కెటా? ఏం కాదులే, వచ్చి వేసుకోపోతా ఉండు,
అవు రోజు బాడిగలు
బాడుగులు పెట్టేసి ఎత్తుకోపోతా ఉండు. అయితే నువ్వు వాడిని చెప్పినప్పుడు ఒక రూపాయి తక్కువకి ఇస్తే నీ కాడికి వస్తారు.
తక్కువ గీటాను.
నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు అక్క, రేట్ ఎక్కువ చెప్తున్నావు. ఎంత చెప్పున్నావు చెప్పు రేటా? నేను చెప్తా, నువ్వు ఎక్కువ చెప్తున్నావు తక్కువ చెప్తున్నావు. రేట్ ఏం చెప్పున్నావు చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ముప్పై ఎనిమిది చెప్పినాను.
ముప్పై ఎనిమిది వేలు, ఇరవై ఏళ్ళు దగ్గర దగ్గరగా ఇరవై వేలు పొట్టేలు చెప్తున్నావు.
వాళ్ళు ఎంత కడుగుతున్నారు?
ముప్పై వేలు కడతారు, ఇంకెంత కడతారా?
ఏడా ఇరవై ఆరు వేలు కడుగుతున్నారు.
ఓయమ్మ, అంత అడిగితే ఆడేస్తారా? అంత తేడాలు ఉంటాయా?
ఇంకా ఏమన్నా దెంకరావాలన్నా చెప్పు, నువ్వే చెప్పు.
నిజమేలే, అంత రేట్లు అడిగితే నువ్వైనా ఏడ తెచ్చిస్తావులే.
ఇంకా రేట్లు దెంకరాన్ని కానీ దెంకొచ్చినా కానీ లేకుండా.
సర్లే, నిజమేలే, అది కరెక్టేలే. అంత రేట్ అడిగితే మనం అంత డిఫరెంట్ ఉంటే ఆడలే. సరే, దగ్గర దగ్గర ఏదైనా ఒక ఐదు వేలు అటు ఇటు అడిగినా అంతేలే, కరెక్టేలే. ఓకేనా? ఇంకొచ్చేసి మనకి కట్ట చూశారు కదా, ప్రతి వారం వస్తున్నాయి, అడిగే వాళ్ళే లేరంట. బాడుగులు పడుతున్నాయా అసలు అడిగే వాళ్ళే లేరు, అడిగినా కూడా చాలా తక్కువకి అయితే అడుగుతున్నారంట. ఓకే, ఇంకా మనకి మేకపోతులు చూపిస్తాను. తర్వాత మనకి గుంటూరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇంకా వేరే బ్రీడర్స్ అయితే ఇక్కడ రాలే, మాచర్ల అట్లాంటివి అయితే రాలేదు మనకి. గుంటూరు పొట్టేళ్ళు అక్కడ ఉన్నాయి. మేకపోతులు చూసుకొని వచ్చిన తర్వాత గుంటూరు పొట్టేళ్ళు అనేది చూపిస్తాను. ఇంకా నెల్లూరు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి అక్కడక్కడ, అవి చూపిస్తూ మేకపోతుల దగ్గరికి అయితే వెళ్దాం మనం. నేను అదే నిన్న వారం తీసేయండి, మీసాలకు రంగు వేయలా, ఇప్పుడు కుర్రోడు అయిపోయిండు. ఏమా మేసం, నిన్న మేసం తిప్పు నువ్వు, తెల్ల మీసం తిప్పు నువ్వు, ఈరోజు నల్ల మీసం తిప్పు. ఆ మీసం తిప్పినట్టు కాదు, రేటు కూడా చెప్పాలాడా, సరేనా? ఓకేనా? నిన్న ఇదే పెద్ద పొట్టేల్లో ఒక వీడియో తీశాను, మీసం తిప్పాడు, అప్పుడు తెల్లగా ఉన్నాడు కుర్రోడు, తెల్లగా ఉన్నాడు. అప్పుడు ముసలోడు, ఇప్పుడు కుర్రోడు, అంతే కదా? మన ఏ ఏం చెప్పున్నావా? ముప్పై మూడు వేలు. ముప్పై మూడు వేలు అంటే పదహారున్నర వెయ్యి, పదహారున్నర వెయ్యి చెప్తున్నా పొట్టేలు. ఏం అడగడం లేవరా? ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఒక జోడి అనేది ఉన్నాయి మనకి. జోక్ అన్న ఏమనుకోవద్దు, చిన్న అక్కడక్కడ కామెడీగా మాట్లాడుతున్నాం. నిన్న వారం కూడా తీసా. ఆ ఈయన కూడా తీయాలా? ఏం కావాలి నీకు? సిగ్గుపడుతున్నా ఆయన బాబాయ్. సిగ్గు మన ఇదియా?
కొనడానికి ఒక్కొక్కటి ఏడు వేలు కావాలంట, ఆయన కూడా తీసుకెళ్ళిపో, మీసాలకు రంగు నువ్వే ఖర్చు పెట్టాలా. ఓకేనా? మనకి ఒక్కొక్క పొట్టేలు అనేది పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. చాలా వరకు అయితే మనకి ఇట్లాంటి పొట్టేలు ఒక రెండు మూడు అనేది ఆగిపోయి ఉన్నాయి. చూడండి, పెద్ద పొట్టేలు లేదు. ఎవరు ఇవి? ఎవరు అక్కడ మనకి బ్రీడర్ ఇత్తన పొట్టేలు అనేది ఒకటి ఉంది. ఆ పొట్టేలు ఏం చెప్తున్నారో ఒకసారి అయితే అడగదాం మనం. ఎన్ని పళ్ళ మీద ఉంది ఏంటి అనేది మాట్లాడదాం. ఓ ఏమన్నా అమ్మలేదన్నా? ఏం చెప్పడువా? నేను ముందుగా ఏ వీడియో చెప్పేదానికి ఆలోచిస్తున్నా. రేటు చెప్పులానా? ఆయన కొంచెం సిగ్గుపడుతుందా? ఎవరు ఈయన? నేను ఎలా చూసినా నీ మనిషిని. ఇటు మళ్ళీ ఆట ఎవరు? నేను వీడియో నిన్ను తీయలేదులే, నిన్ను తీయలేదులన్నా నిన్ను. సరేనా, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి విత్తన పొట్టేలు అనేది ఉంది. ఏం చెప్పనున్నా? ఇరవై మూడు వేలా? ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నాడు. ఆ పొట్టేలు లేదో నాకు డౌట్గా ఉంది, ఒకసారి ఆ మనిషిని క్లారిటీగా చూడండి. పొట్టేలు అనేది మనకి ఇరవై మూడు వేలు అయితే చెప్పాడు. అతను మొహం ఫేస్ అనేది చూపించడం లేదు, కానీ ఎందుకో నాకు డౌట్ వస్తుంది. ఎందుకో ఒకసారి ఈ పొట్టేలు ఎవరిదైనా అయ్యి ఉండొచ్చేమో ఒకసారి చూడండి. ఆ మనిషి చెప్పమంటే మొహం అలా పక్కకు తిప్పుకుంటున్నాడు, అందుకు డౌట్ వచ్చింది, వీడియో తీశాను. ఓకే, మనకి ఈ పొట్టేలు అనేది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై ముప్పై కిలోల పైన, ముప్పై ఐదు కిలోలు నలభై కిలోలు దగ్గర దగ్గరగా నలభై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. నాలుగు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. ఇరవై మూడు వేలుగా చెప్పాడు ఆయన. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. ఓకే, ఇంకా మేకపోతలు అయితే చూద్దాం. టైం లెంత్ అవుతుంది మళ్ళీ మనకి, మళ్ళీ గొర్రెలు వీడియో అయితే తీసుకోవాలి. మేకపోతులు కూడా చాలా వరకు అయితే చూడండి ఆగిపోయి ఉన్నాయి. రేట్లు అడగదామంటే ఇక్కడ ఉన్నారా లేరా? నెల్లూరు బ్రౌన్ రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, అక్కడ బేరం జరుగుతుంది. ఆ రెండు పొట్టేళ్ళు ఏం జరుగుతున్నాయో చూద్దాం మనం. తర్వాత మేకపోతుల రేట్ అయితే అడగదాం. రా బాబాయ్, తీస్తున్నా, ఆయన తీస్తా.
ఆయనకి బాగా
ఏంది బేరం జరుగుతున్నట్టుందా?
అదే పదహారున్నర కానీ ఎర్రపొట్టేది.
ఈ పొట్టేలా పదహారున్నర కడగతుండా? ఆయన ఏం చెప్పుండా?
పదిహేడు వేలు ఇవ్వన్నాడు, పదహారున్నర అడుగుతున్నాడు అంతే.
ఇంకా ఐదు వందలకు తేడా ఉంది. ఓకేనా, మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది ఇది లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఈ రెండు పొట్టేల్లో ఈ బ్రౌన్ పొట్టేలు అనేది అడుగుతున్నారు. ఆయన పదిహేడు వేల మీద ఉన్నాడు. పదహారున్నర వెయ్యికి బేరం అయితే జరుగుతుంది. ఐదు వందల మధ్య డిఫరెంట్ అయితే ఉంది. అవుతుందా లేదా అనేది చూపిస్తాను. మనకి నెల్లూరు పొట్టేలు, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా మన మార్కెట్లకి తక్కువగా వస్తాయి. నెల్లూరు బ్రౌన్ గొర్రెలు కానీ నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు కానీ మనకి మైదుకూరు బద్వేల సంతలు అనేది ఉంటాయి. బేరం అయితే ఇంకా తెగలేదు. ఐదు వందల మీద అనేది బేరం తేడా ఉంది. అది తెగుతుందా లేదా ఒకసారి చూద్దాం. తర్వాత మనం మేక పోతల్లోకి వెళ్ళేసి మేక పోతలు అనేది వీడియో తీస్తాను. పెద్ద సైజు పోతులు కూడా ఉన్నాయి మనకి. అక్కడ వరుసగా పెద్ద పోతులు ఉన్నాయి. ఆ పెద్ద పోతులు కూడా రేట్ అడుగుతూ వెళ్తాను. ఇక్కడ బేరం తెగిన తర్వాత వెళ్దాం అనుకున్నా, ఇది ఇప్పుడే అయ్యేటట్లేదు బేరం. వెళ్ళిపోతున్నాడు ఆయన. బేరం అయితే బేరం కూడా అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. బేరం అయితే తెగలేదు. ఏంది ఇంతసేపు కూడా వంద రెండు వందల కాడ బేరమా? బాడీలు ఉన్నాయి కానీ ఖర్చుంది పని. ఓ బాబాయ్ పని పడుగా వంద రెండు వందల కాడ.
మూడు వందలు కానీ పోనా? ఏడు పక్క బేరం చేద్దాం కదా పని.
ఓ
మూడు వందలు మూడు వందలు
పదహారు వేల మూడు వందలా అయిపోయిందిలే బేరం. ఓకేనా? పదహారు వేల పదహారు వేల మూడు వందల ఎనిమిది వందలా? మూడు వందలే. ఓకే, పదహారు వేల మూడు వందల కన్నా ఫైనల్గా పదిహేడు వేల ఏడు వందల డిఫరెంట్తో మనకు ఆ బేరం అయితే అయిపోయింది పదహారు వేల మూడు వందలకి. ఓకే, పోతులు మనేనా? రాజంపేటనా? చిట్వేలు. అదేలే, ఇంకా రాజంపేట చిట్వేలు అంతా ఇయ్యే మన అంతా ఈ మూలలు కనపడంగానే ఇంకా ఆ సైడే కదా మన వాళ్ళ. ఏం చెప్తున్నారన్నా? మూడు మూడు ముప్పై నాలుగు వేలు చెప్తున్నావు. ఆహా. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి మూడు నల్ల మేక పోతులు, నల్ల పోతులు మొత్తం ఆరు నెలలు ఉంటుంది వయసా? ఆరు నెలలు ఉంటుంది. ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుందన్న. జత వచ్చి మనకి జత కాదు, మూడు కలిపి మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక మూడు పోతులు ఉన్నాయి. ఏమంటే పొనుకోబెట్టుకున్నావా? టిఫిన్ చేసినవా లేదా? చేసినా నిద్ర వస్తుందా? <laughs> ఏం చెప్పండివా? ముప్పై ఐదు వేలా? ఓకేనా? ఈ మూడు పోతులు అక్కడ పడుకున్నాయి కదా, అవి కూడా మనకి సిక్స్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంది. ఈ మూడు కలిపి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు కాదు. ఇక్కడ కూడా మూడు పోతులు అనేది ఉన్నాయి. ఈ దగ్గర దగ్గర ముప్పై ఐదు కిలోలు, ముప్పై కిలోల నుంచి ముప్పై ఐదు కిలోలు దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ మూడు పోతులు కూడా ఏం చెప్తున్నానో మనం బ్రదర్ నడదాం. తర్వాత మనకి ఆ పెద్ద పోతుల దగ్గరికి వెళ్దాం. బ్రదర్ చెప్, ఎక్కడో చూశాను నేను. కాదు కాదే, మీదేవరు? గూడూరేనా? ఎక్కడో చూసినట్టు గుర్తుంటే ఎక్కడ బాగానే ఐడియా వచ్చింది. ఏం చెప్పినావు? మూడు ముప్పై ఆరు వేలు చెప్తున్నావా? ఓకే ఓకేనా. మనకి దగ్గర దగ్గరగా ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. మూడు కలిపి మనకి ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు ముప్పై ఆరు వేలు బ్రదర్, ముప్పై ఆరు వేలు అనేది చెప్తున్నారు మనకి. అతను చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. పోతులు అనేది అన్ని నల్ల పోతులు, దేవుడికి పెట్టేదానికి ఎక్కువగా ఉపయోగిస్తారు ఈ పోతులు. ఓకే, ప్రతిదీ మనం అడగాలంటే టైం సరిపోదు ఇక్కడ. ఇంకా పెద్ద పోతులు అన్నా నమస్తే అన్నా. ఏం పెద్ద పోతులే ఈ రేపు వారం అమ్ముతాయి. మొన్న వారం వచ్చింది కదా ఇది, మొన్న వారం వచ్చింది కదా. ఏం చెప్పను అన్నా దీన్ని? ముప్పై ఐదు వేలు. ఎర్రబోతన్నా?
ముప్పై ఒకటి.
ఎర్రబోతు ముప్పై ఒకటి. అవతల అది పూర్వు అది బట్టబోతు ఇరవై ఏడు.
ఇరవై ఏడు.
అవతలది ఇరవై నాలుగు.
అది ఇరవై నాలుగు.
ముప్పై ఏడు
ముప్పై ఏడు ముప్పై ఒకటి.
ఇరవై తొమ్మిది.
ఓకే, ఇది వచ్చేసి మనకి పెద్ద సైజు మేకపోతు బ్రదర్. ఇది వచ్చేసి మన ఈ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ముప్పై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై ఆరు వేలు బ్రదర్, ఇరవై ఆరు వేలు అనేది ఉన్నాయి. ఇంకన్నీ ఇంక ఈ సైజులో పెద్ద సైజు పోతులు అంటే ఇవే. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పోతులు అనేది ఉన్నాయి. ఇది రేపు వారం అనేది ఇలాంటి పోతులు రేపు వారం దసరా కాబట్టి రేపు వారం అనేది సేల్ అవుతాయి. ఓకేనా, మనకి ఇంకా గుంటూరు పొట్టేలు అనేది వీడియో తీసుకోవాలి. ఓకే, గుంటూరు పొట్టేల దగ్గరికి వెళ్ళేసి ఆ వీడియో వచ్చి అసలు గుంటూరు పొట్టేలు ఏం చెప్తున్నారు ఏందని ఆ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మొత్తం మనకి ఈ బిల్డింగ్ లోపల మేకపోతులు, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది ఉంటాయి మనకి ఈ బిల్డింగ్ లోపల. రేపు దసరా కాబట్టి, రేపు వారం దసరా కాబట్టి బ్రీడింగ్ అంటే ఇత్తన పొట్టేలు, పెద్ద పొట్టేలు అనేది వస్తాయి. ఆ బ్రీడింగ్ ఇత్తన పొట్టేలు అనేది రేపు వారం నీట్గా బాగా నీట్గా వీడియో చూపిస్తాను. ఈ టైంలో మనకి విత్తనపు బ్రీడర్స్ చాలా మంది ఇంకేమన్నా మనకి బ్రీడర్స్ ఇత్తన పొట్టేలు అనేది చూపించి అంటారు. అలాంటి పొట్టేలు అనేది రావడం లేదన్న ఇక్కడ. రేపు వారం అనేది దసరా వారం కాబట్టి పెద్ద పొట్టేలు ఇత్తన పొట్టేలు వస్తాయి. ఖచ్చితంగా బాగా మీకు లైవ్ వెయిట్ పెద్ద పొట్టేలు అనేది నీట్గా చూపిస్తాను. గుంటూరు పొట్టేల దగ్గరికి వెళ్ళేసి ఒకసారి గుంటూరు పొట్టేలు నాలుగైదు కట్టలు అడిగి చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ గుంటూరు పొట్టేలు అని ఉంది. ఒక రెండు మూడు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అక్కడ హైదరాబాద్ పోతులు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపించి రెండు కట్టలు మూడు కట్టలు గుంటూరు పొట్టేలు రేట్ అడుగుతాను. తర్వాత అక్కడ మనకి హైదరాబాద్ పోతులు అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి రేట్ అయితే అడుగుతాను. ఈ కట్ట బండికి అమ్మలేదు, లోడ్ ఏం చేస్తున్నట్టున్నారు అన్నవాళ్ళు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను మీకు. ఇవి దగ్గర దగ్గరగా ఎయిట్ మంత్స్ పది నెలలు అనేది పైనే ఉంటుంది ఏజు. లైవ్ వెయిట్ కూడా ముప్పై ఐదు కిలోలు నలభై కిలోలు, ముప్పై ఐదు కిలోలు నలభై కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం మనం. మన అన్న బాబాయ్యా ఏమన్నా అమ్మలా అమ్మలేదు ఆ వేసుకెళ్తున్నారా? మనయ్య బాబాయ్ ఎన్ని పడేలు బాబాయ్?
ఎన్నో నలభై తెచ్చిన అమ్మలా
నలభై అమ్మావా? అమ్మలా ఈరోజు, ఈ వారం అమ్మలా. రేపు వారం దసరా వారం కదా, రేపు వారం అయ్యి. ఏం చెప్పను అన్నయ్య బాబాయ్, ఏం చెప్పినావు కట్ట?
ఏం చెప్తున్నాను, ముప్పై ఒక్క కేజీ చెబుతున్నాను.
జత ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నావు, అడిగేవాళ్ళు లేరు. ఈ రిటర్న్ అయితే తీసుకెళ్ళిపోతున్నావు. ఓకే ఓకేనా. ఈ పొట్టేలు మొత్తం నలభై పొట్టేలు అనేది తీసుకొచ్చారంట. ఈ రోజు ఎవరూ లేదన్న బేరం లేదు, అడిగే వాళ్ళే లేరు, అందుకే బండికి రిటర్న్ అనేది తీసుకెళ్తున్నాం అంటున్నారు. రేటు కూడా మనకి రీజనబుల్. ఇదే మనకి ముప్పై ఐదు కిలోలు నలభై కిలోలు పొట్టేలు మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే ముప్పై వేలు పైన, ముప్పై వేలు పైన చెప్తారు. దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వేలు అనేది అమ్ముతాయి. కానీ ఇక్కడ చెప్పడమే ఇల్లు ముప్పై ఒక్క వెయ్యి బేరం చెప్తున్నారన్న. ముప్పై ఒక్క వెయ్యి బేరం చెప్పినప్పుడు ఇంకా అవి ఎంతకు వస్తాయో మీరు ఆలోచించుకోండి. ఇరవై ఐదు వేలకి ఇరవై నాలుగు వేలకు కూడా ఈ పొట్టేలు అనేది ఇస్తారు. ఇక్కడ మనకి మన పొట్టేల మీద ఒక్క పొట్టేల మీద రెండు వేలు మూడు వేలు డిఫరెంట్తో ఈ పొట్టేళ్ళు వచ్చేస్తున్నాయి. అదే లైవ్ వెయిట్, అదే మాంసం మటన్ అనేది వస్తుంది. తక్కువ రేటు వల్ల ఇలాంటి పొట్టేళ్ళే కటింగ్ పర్పస్ వాళ్ళు తీసుకునే దానికి ఇష్టపడుతున్నారు. అక్కడ కూడా ఇంకొక కట్ట గుంటూరు పొట్టేలు ఉన్నాయి. అవి చూపించిన తర్వాత మేకపోతులు, హైదరాబాద్ మేకపోతులు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
ఓకే, ఇక్కడైతే మనకి గుంటూరు పొట్టేలు ఇవి కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. బేరం అయితే జరుగుతున్నాయి, కట్టిన ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు ఏంటో ఒకసారి అయితే చూపిస్తాను. ఏం బేరం జరుగుతున్నట్టుందా? ఏం ఆయన బేరం బేరం మీద ఉండా? బేరం మీద ఉండా? కానీ కానీ బేరం కానీ కుదరని.
అదే అడిగిన రేటే సంపాదించాడు.
మనే బాబాయ్ నిన్న
రెండు మిగిలిన అమ్మ ఒక ముప్పై పిల్లలు
ముప్పై వేల ఏం చెప్తున్నావు జత? జత ఏం చెప్తున్నావు అంట కట్ట మీద?
చదువుతున్నా పదిహేను ఏళ్ళు చదువుతున్నాను, వాళ్ళేమో పదమూడు ఏళ్ళు అడుగుతున్నారు.
ఒక పిల్లని పదిహేను వేలు చెప్తున్నా అంటే ముప్పై వేలు చెప్తున్నావు జత. వాళ్ళు పద్నాలుగు పదమూడు అడుగుతున్నారు. ఓకేనా, ఇక్కడ కట్ట మీద మనకి ముప్పై వేలుగా చెప్తున్నాడు ఆయన చెప్తు కట్ట కాదులే, కట్ట కాదు నేను అంటుండేది, కట్ట మీద మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇంకా పిల్ల పొట్టేలు అనేది మనకి వాళ్ళు పదమూడు వేలకి పన్నెండు వేలకి అలా అడుగుతున్నారట. ఆ ఈ పొట్టేలు గుంటూరు పొట్టేలు ఒక కట్ట మీద కాకుండా సెలెక్ట్ పరంగా ఒక పది ఐదు అనేది తీసుకుంటుంటారు. ఏం బాబాయ్, ఏ ఈరోజు తక్కువ తెచ్చినావు కదా బాబాయ్?
తక్కువే. తక్కువే.
తక్కువ నీకు అలువుగా ఉంది ఈరోజు, మళ్ళా వేసేది లేకుండా. ఎడపోయింది దొంగ, ఎక్కడ పోయినా దొంగ కనపడ్డం, కనపడినప్పుడు చెప్తా నీకు.
బాగున్నాడు.
తీసిస్తుండా లేదా? ఏందా టిఫిన్ కాదు క్వార్టరు, వారం వారం ఒక క్వార్టర్ ఇవ్వాలి. నేను చెప్తా, అవి కనపడడం లేదు నాకు. కనపడితే నీకు చెప్తానా బాబాయ్కి ఒక క్వార్టర్ ఇప్పమనే. ఓకేనా? కనపడదు దొంగ, ఏడంటే కూర్చొని ఉంటాడు. ఓకేనా? మన నెల్లూరు దగ్గర కోవూరు బాబాయ్ మనకి, అతను ఎప్పుడు ఆయన వానైనా సరే ఎండైనా సరే ఎన్ని పొట్టేళ్ళు వందొచ్చినా సరే ఒక్కడే ఇక్కడ చూసుకుంటూ ఉంటాడు. మన బాబాయ్ మాత్రం కోవూరు రామయ్య ఆయన పేరు. ఆయన అక్కడక్కడ షాపుల దగ్గర కనపడకుండా దోమకొని ఉంటాడు. ఆయన ఏదైనా బేరం వస్తేనే వస్తాడు, లేకపోతే అప్పుడు వరకు మన బాబాయే చూసుకుంటుంటాడు. ఓకేనా? మనకి మేకబోతులు గుంటూరు బోతులు ఉన్నాయి, అవి చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాం. ఇంకా గొర్రెలు వీడియో అయితే తీలా, మనకి టైం పదిన్నర అయిపోయింది. ఆ గుడ్డు గొర్రెలలోకి వెళ్దాం. గొర్రెలు కూడా చాలా వచ్చున్నాయి ఈ వారం. కొనుగోలు అయితే కూడా జరిగేది. అది ఉదయం వెళ్ళినప్పుడు అంతగా సేల్ అయితే అవ్వలేదు. అక్కడ గుంటూరు సారీ హైదరాబాద్ మేకపోతులు ఉన్నాయి. ఆ రేట్ అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ మనకి హైదరాబాద్ మేకపోతులు కదా, ఇక్కడ వచ్చేసి మనకి నాటు మేకలు నల్ల మేకపోతులు మన వేరు. ఇక్కడ వచ్చేసి ఆ ఈ వెరైటీగా ఉంటాయి బ్రదర్. మేకలు కూడా కొమ్ములు కానీ వాటి కొమ్ములు కానీ చెవులు కానీ వెరైటీగా ఉంటాయి. ఇవి చెవు మేకపోతులు కూడా అంటారు వీటిని, చెవుల మేకపోతులు కూడా అంటారు. కొంతమంది హైదరాబాద్ మేకపోతులు అంటారు. ఏనా? అవునన్నా. అన్నా Venky Manuboti అన్న, Venky Manuboti. బాబాయ్ మనేనా? మనేనా? ఏ ఊరు బాబాయ్ మనది?
స్నేహం
ఓకే అన్న, ఓకే. Venky Manuboti అన్నా.
యాడ పోలా యాడికా?
యాడికి లేదు బాబాయ్, ఏం చెప్తున్నావు? హైదరాబాద్ పోతులా?
హైదరాబాద్ పిల్లలే.
ఏం చెప్పున్నావు రేటా?
రేటా
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పదిహేను అంటే ముప్పై వేలు అక్కడ చెప్తున్నావు. ఓకే, అదేలే జత. ఓకేనా, మనకి మనమేనన్నా? అదేనా. ఓకే, మన అన్న వాళ్ళ అవి జత వచ్చి మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇంకా సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఆ రేట్ అనేది వేరే ఉంటుంది. ఇవి మన మన మేకపోతుల మీద కంటే కొద్దిగా కూరలు అంటే మటన్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. రేటు కూడా దాని తగ్గ రేటే ఉంటుంది. ఓకేనా, ఓకే, thank you. వస్తుందన్న, నేను పెట్టిన వీడియో వస్తుంది. ఆటో కూడా తీస్తాన్నా. ఏ ఊరన్నా అన్నా? ఏ ఊరన్నా? గూడూరు లోకలేనా? ఓకే, మా సబ్స్క్రైబర్ ప్రతి వారం తీస్తా. ఇక్కడ వస్తే మన వాళ్ళు కూడా వస్తుంటారు. ఓకేనా, ఓకే, మన సబ్స్క్రైబర్ ఆయన ఎక్కడున్నాడో మనకు తెలియదు కదా, ఆయన ఎక్కడ వీడియో. అబ్బా గోల గోల. ఏ ఊరు తమ్ముడు? వీరంపల్లి, పౌలకూరు దగ్గర వీరంపల్లి. ఓకే, రోజు వస్తావా? స్కూల్కి పోవాలా? స్కూల్కి పోరా తమ్ముడు, చదువుకోరా. సరే, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా గొర్రెలు వీడియో తీసుకోవాలి. Okay, thank you brother.